పెళ్ళైన వెంటనే చాలామందికి పిల్లలు కనడం ఇష్టం ఉండదన్నమాట. లైఫ్లో సెటిల్ అయిన తర్వాత కందాం, లైఫ్ని ఎంజాయ్ చేసిన తర్వాత కందాం, రెండు మూడు సంవత్సరాల తర్వాత కందాం, బాగా సంపాదించుకున్న తర్వాత కందాం అనేసి ఇలా ప్రెగ్నెన్సీని పోస్ట్ పోన్ చేయాలనుకుంటారనమాట. సో ఇట్లాంటి వాళ్ళ కోసం ఏంటంటే నిరోధులని, కాపర్టీలు అనేసి, టాబ్లెట్స్ అనేసి ఇట్లా వాడుతూ ఉంటారు. బట్ ఇదేంటంటే సేఫ్ వే కాదనమాట. అందుకోసం ఈరోజు వీడియోలో ఏంటంటే సేఫ్ వేలో న్యాచురల్ పద్ధతిలోనే ఒక పౌడర్ని యూస్ చేస్తేనే మీకు pregnancy రాకుండా మీరు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మళ్ళీ తిరిగి ప్రెగ్నెన్సీని పొందే విధంగా ఒక టిప్ని అయితే నేను మీతో షేర్ చేస్తానమాట. సో ఇంతకుముందు చెప్పినట్టు ఈ నిరోధులు కానీ, కాపర్టీలు కానీ, ట్యాబ్లెట్స్ని కానీ, అన్వాంటెడ్ కిట్లు కానీ ఇవి ఏవి యూజ్ చేసినా కూడా ఫ్యూచర్లో మీకు pregnancy రావాలి అంటే అంత ఛాన్సెస్ ఉండకపోవచ్చు అనమాట. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టిప్ వల్ల ఏంటంటే ఫ్యూచర్లో మీకు ఎప్పుడు pregnancy కావాలన్నా అప్పుడు తెచ్చుకోవచ్చు అనమాట. ఈజీ, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, డబ్బులు ఖర్చులు అయితే అంతగా ఉండకపోవచ్చు అనమాట. కొంచెం కొంచెం ఖర్చు అవుతుంది అంతే అండి, ఎక్కువైతే ఏం కాదనమాట. ఓకేనా? సో ఏంటి అంటే కనుక ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఆ పద్ధతి అంటే ఆ ఫ్రూట్స్ తినక తింటే కనుక వచ్చిన pregnancy అనేది పోతుందన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు pregnancy రాకూడదు అంటే ముందుగానే ఒక పౌడర్ని నీళ్ళల్లో కానీ జ్యూస్లో కానీ వేసుకొని తాగాల్సి ఉంటుందన్నమాట. సో ఏంటి ఆ పౌడర్ అంటే కనుక బొప్పాయి గింజల పౌడర్ అనమాట. ఈ మధ్య మార్కెట్లో ఏంటంటే వీటిని పౌడర్ చేసి అమ్ముతున్నారు. కొంతమంది ఎండు పప్పాయ గింజల్ని తెచ్చుకునేసి ఇంట్లోనే పౌడర్ చేసుకునేసి తింటూ ఉన్నారనమాట. I mean తాగుతూ ఉన్నారనమాట. సో మీకు కావాలి అనుకుంటే ఈ పౌడర్ని తెచ్చుకోవచ్చు. దీనికి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే న్యాచురల్గానే మీకు ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేయొచ్చు కాబట్టి దీనివల్ల ప్రెగ్నెన్సీకి సంబంధించిన యూజెసే కాకుండా వేరే అంటే ఫ్యాట్ని తగ్గించే యూజెస్ కావచ్చు, మొలలు రానివ్వకుండా చేయటం కావచ్చు, ఇట్లాంటి సమస్యల్ని దూరం చేసే కెపాసిటీ ఇందులో ఉంది కాబట్టి ఇది కొంచెం కాస్ట్ అనమాట. దాదాపు కిలో వచ్చేసి పదహైదు వందల నుంచి రెండు వేల లోపల ఇట్లా ఉంటుంది. బట్ చాలామంది యూస్ చేస్తున్నారనమాట. హాఫ్ కిలో తెచ్చుకుంటే చాలు, మీకు చాలా రోజుల వరకు వస్తుందన్నమాట. సో ఏం ఇప్పుడు మీరు ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేయాలి అంటే ఏ విధంగా అనేది నేను ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏం లేదండి, ఒక గ్లాస్ నీళ్ళని తీసుకొని అందులో మూడు నుంచి ఐదు ఐదు గ్రాముల ఈ ఎండు పప్పాయ గింజల పౌడర్ని వేసుకునేసి బాగా కలబెట్టుకునేసి తాగేయాలన్నమాట. ఈ విధంగా మీరు ఫార్టీ ఫైవ్ డేస్ కనుక తాగినట్టయితే మగవాళ్ళండి, మగవాళ్ళు కనుక ఫార్టీ ఫైవ్ డేస్ ఈ పౌడర్లో ఈ పౌడర్ కలిపినటువంటి నీళ్ళని కనుక తాగినట్టయితే వాళ్ళలో ఉన్నటువంటి స్పర్మ్ కౌంట్ కానీ స్పర్మ్ మోటి మొటిలిటీ కానీ తగ్గిపోతాయి అన్నమాట. సో మగవాళ్ళలో స్పర్మ్ అనేది లేకపోతే ఆడవాళ్ళకి pregnancy అనేది రాదు. ఇది చాలామందికి తెలిసిన విషయమే. సో మీరు ఫార్టీ ఫైవ్ డేస్ కనుక ఈ వాటర్ని ఇలా తాగేసి ఆ తర్వాత మీరు ఇంటర్కోర్స్ చేసినా కూడా మీ భార్యకి pregnancy అనేది రాదనమాట. సో ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మొత్తానికి ఏ అబ్బాయి అయితే ఆ పని చేసిన తర్వాత వాళ్ళ పార్ట్నర్కి pregnancy రాకూడదు అనుకుంటే ఈ పని చేయొచ్చు అనమాట. సో ఇది ఒక హెల్దీ వే అనమాట. అలాగే ఒకవేళ ఆడవాళ్ళు కనుక దీన్ని తీసుకోవాలి ఎలా అంటే కనుక ఆడవాళ్ళల్లో కూడా సేమ్ అనమాట. ఈ పౌడర్ని నీళ్ళల్లో మూడు గ్రాముల నుంచి ఐదు గ్రాముల చొప్పున తీసుకుంటే కనుక మీకు ఎగ్ రిలీజ్ అయ్యే కెపాసిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. అది ఫర్టిలిటీ కూడా పనికిరాదు, అంటే అట్లా ఫర్టిలిటీ అవ్వదన్నమాట. సో ఎగ్ కూడా రిలీజ్ అవ్వదు, ఒకవేళ రిలీజ్ అయినా కూడా ఫర్టిలిటీ అనేది జరగదనమాట. ఇది టోటల్గా సేఫ్ వే అనమాట. ఎటువంటి ఇన్ఫెక్షన్లు లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా న్యాచురల్ పద్ధతిలోనే మీకు హెల్దీ వేలో pregnancy ని ఈజీగా అవాయిడ్ చేసుకునే పద్ధతి అనమాట ఇది. సో ఈ విధంగా ఇది మనకు పనిచేస్తుందా లేదా అనేసి యూనివర్సిటీ ఆఫ్ పుత్ర మలేషియా వాళ్ళు దీన్ని ఎలుకల పైన ఈ విధంగా పరిశోధన చేశారనమాట. అది అంటే ఎలుకల పైన వచ్చేసి నైంటీ డేస్లో రిజల్ట్ వచ్చిందనమాట. బట్ మనుషుల పైన ప్రయోగం చేసినప్పుడు జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఈ రిజల్ట్స్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. కాబట్టి మీలో ఎవరైనా సరే pregnancy ని ముందుగానే అవాయిడ్ చేయాలి, అనవసరంగా అబార్షన్ లాంటివి చేసేసి హెల్త్ని ఖరాబ్ చేసుకోకూడదు అనుకుంటే కనుక ఇట్లాంటి పపాయ పౌడర్ని కనుక యూజ్ చేసినట్టయితే సింపుల్గా ఈజీగా pregnancy ని అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఈ పపాయ పౌడర్ని తినటం వల్ల ఏంటంటే ఎవరైతే pregnancy గా ఉంటారో అటువంటి వాళ్ళు ఈ పౌడర్ని తీసుకోకూడదండి, అబార్షన్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. లేదా ఎవరైతే pregnancy కోసం ప్లాన్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు కూడా ఈ పౌడర్ని యూజ్ చేయకూడదనమాట. ఎందుకంటే దానివల్ల మీకు pregnancy రాదు. ఇది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలన్నమాట. అలాగే కొంతమందికి వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారు, కొంతమందికి ఫ్యాట్ని తగ్గించుకోవాలనుకుంటారు, కొంతమందికి మొలల ప్రాబ్లం ఉంటుంది. సో వీటిని దూరం చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ పౌడర్ని వాడుకోవచ్చు. బట్ వాళ్ళు మాత్రం pregnancy కి ప్లాన్ చేస్తూ ఉండకూడదనమాట. pregnancy కి ప్లాన్ చేస్తూ ఉండి మేము వెయిట్ లాస్ అవ్వాలి, మాకు మొలల సమస్య తగ్గాలి అనుకుంటే ఈ పౌడర్ని వాడకూడదు. ఎవరికైతే సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయో, సో సంతానానికి సంబంధించి మేము అవాయిడ్ చేయాలి pregnancy ని, ఇట్లాంటి ప్రాబ్లం కూడా దూరం చేసుకోవాలి అనుకుంటే ఈ పౌడర్ని ఎటువంటి డౌట్ లేకుండా ఈజీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇది ఎక్కడ దొరుకుతుంది అనేసి చాలామంది అనుకుంటారు. మీరు కనుక మేము డబ్బులు పెట్టి కొనుక్కోకూడదు, ఇంటి దగ్గరే ఉన్నటువంటి వాటితో ఈజీగా మేము ఇట్లా తీసుకోవచ్చా లేదా అనుకుంటే కనుక సింపుల్ అండి. బాగా మాగినటువంటి పప్పాయాలు ఉంటాయి కదా, నాటు పప్పాయాలు అంటారు కదా, హైబ్రిడ్ కాకుండా. సో ఇట్లాంటి పప్పాయాని కోసిన తర్వాత గింజలు చాలా వస్తాయి, చాలామంది పడేస్తూ ఉంటారనమాట. సో మీకు ఈ ప్రాబ్లం ఉంది, మీరు వాడాలి అనుకుంటున్నారు కాబట్టి ఇంకా నుంచి ఆ గింజల్ని పడేయకుండా కలెక్ట్ చేయండి. కలెక్ట్ చేసి బాగా ఆ ఎండలో కానీ నీడలో కానీ ఎట్లా అయినా సరే బాగా ఎండబెట్టండి. ఆ తర్వాత పొడి చేసుకునేసి బాగా జల్లబెట్టుకునేసి ఆ తర్వాత నీళ్ళల్లో కానీ జ్యూస్లో కానీ కలుపుకొని తాగొచ్చు. ఈజీ. ఇది అయితే కనుక ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనటువంటి పద్ధతి అనమాట. ఒకవేళ ఇదంతా మేము చేయలేము, మాకు ఆన్లైన్లో కానీ దొరుకుతాయా అంటే కనుక ఈజీగా అన్ని రకాలైన ఆన్లైన్ షాపింగ్లలో కూడా ఇవి అందుబాటులో ఉంటాయన్నమాట. సో ఎండిన పపాయ గింజల పౌడర్ అయినా ఇస్తారు, ఎండిన గింజ పపాయ గింజలనైనా సరే మనకు ఆన్లైన్లో డెలివరీ చేస్తారనమాట. ఏది కావాలంటే అది తీసుకునేసి పౌడర్ని అయితే డైరెక్ట్గా మీరు వాటర్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు. ఒకవేళ గింజలు అనుకోండి మీరు పౌడర్ చేసుకొని ఆ తర్వాత కనుక తాగితే దీనివల్ల బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు వస్తాయన్నమాట. ఓకేనా? సో ఇప్పటి వరకు నేను చెప్పింది ఏదైతే ఉందో దీన్ని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలన్నమాట. ఇదేదో మాకు మేము ఊహించుకుని చెప్పింది అయితే కాదు. చాలామంది ఏంటంటే మనకి వాళ్ళు పరిశోధనలు చేసిన తర్వాతనే మెడికల్గా ప్రూవ్ అయిన తర్వాతనే మనకు అవైలబుల్లో పెట్టారనమాట. సో దీని గురించి ఇట్లా అనేసి. సో ఎవరికైనా తెలిసి ఉంటే కనుక దీనిపైన ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. అంటే సైడ్ ఎఫెక్ట్లు లేకుండా, మెడికల్ పద్ధతి లేకుండా, హాస్పిటల్కి వెళ్లకుండా సేఫ్ వేలో ఇంట్లోనే ఉంటూ pregnancy ని అవాయిడ్ చేయాలి అనుకుంటే ఇది కూడా the best పద్ధతి అనేసి నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఇంతవరకు దీని గురించి చాలా మందికి తెలియదు. సో తెలిస్తే మంచిది కదా, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏం లేవు కదా, రూపాయి కూడా డబ్బులు ఖర్చు అయితే లేవు కదా అనే ఉద్దేశంతో ఈ వీడియోని నేను మీతో ఇలా ఎక్స్ప్లెయిన్ చేశానమాట. సో మీకు కనుక నచ్చినట్టయితే ఈ పద్ధతిని కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే తగినన్ని జాగ్రత్తలు తీసుకునేసి మాత్రమే ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. పిల్లలు కావాలి అనుకుంటే పౌడర్ని తాగకూడదు. పిల్లలు వద్దు అనుకుంటే పౌడర్ని కలుపుకునేసి నీళ్ళలో కానీ జ్యూస్లో కానీ తాగితే సింపుల్ అనమాట, పిల్లలు వద్దు. సో తర్వాత మాకు ఎప్పుడైనా pregnancy కావాలి అనుకుంటే ఎట్లా, మా బాడీలో ఉన్నటువంటి ఈ స్పర్మ్ కానీ ఎగ్ కానీ అది మొత్తం జీరో అయిపోతే కనుక మళ్ళీ మాకు ఫ్యూచర్లో pregnancy ఎలా అనేసి మీకు డౌట్ అయితే రావచ్చు. మీకు ఎప్పుడైతే పిల్లలు కావాలి అనుకుంటారో అప్పుడు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఫార్టీ ఫైవ్ డేస్ ఈ పౌడర్ని తీసుకోవటం ఆపేసి నార్మల్ లైఫ్ స్టైల్లో హెల్దీ వేలో ఉన్నట్టయితే కనుక నార్మల్గానే మా నార్మల్గానే మీరు పౌడర్ని యూజ్ చేయకముందు ఎలాంటి లైఫ్ స్టైల్తో అయితే ఉన్నారో అలాంటి లైఫ్ స్టైల్తో కనుక ఉన్నట్టయితే మీకు ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మీ బాడీలో ఈ ఎగ్ కణాలు అనేటివి మొత్తం కూడా మళ్ళీ డెవలప్ అవుతాయి అన్నమాట. అవి టోటల్గా లైఫ్ లాంగ్ జీరో అని కాదు, మీకు ఎప్పటి వరకు మీరు ఆ పౌడర్ని వాడతారో అప్పటి వరకు మాత్రమే అవి ఉండవు, జీరో అయిపోతాయి అన్నమాట. బట్ మీరు ఆపేసిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ అవి గ్రో అవుతాయి అన్నమాట. ఆడవాళ్ళలో ఎగ్ రిలీజ్ అవుతుంది, అది ఫర్టిలిటీ కూడా రెడీగా ఉంటుంది. మగవాళ్ళలో స్పర్మ్ రెడీ అవుతుంది, అది మొటిలిటీ కూడా అవుతూ ఉంటుంది అనమాట. సో కావాలి అనుకుంటే పౌడర్ని ఆపేయండి. ఈజీగా ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మీకు pregnancy అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇట్లా pregnancy స్టార్ట్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కసారైనా సరే పొరపాటునైనా సరే ఈ పౌడర్ని అసలు వాడకూడదు అనమాట. ఓకేనా? ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ అండ్ హెల్తీ టిప్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.